సిలువ నీకు అర్థమైపోతే, సిలువలో ఆయన చేసినటువంటి కార్యం నీకు అర్థమైపోతే, నీకు ఎప్పటికీ కూడా నువ్వు యేసును ఎడబాయవు, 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 ఎడబాయవు. ఎన్ని బాధలన్నా రాని, ఎన్ని కష్టాలన్నా రాని, ఆఖరికి గొంతు మీద కత్తి పెట్టి ప్రాణం కావాలా యేసు కావాలంటే వెధవ ప్రాణం నువ్వు తీస్తే ఈడంట్రా ఇస్తాడు, తీసేయి తొందరగా, బహుమానం కిరీటం కూడా ఇస్తాడు, నాకు యేసే కావాలి అంటావు. అర్థమైతే ఏమర్థమైతే? సిలువ అర్థమైతే. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలైనా, ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని అప్పులైనా, ఎన్ని నిందలైనా, ఎన్ని అవమానాలైనా, ఎన్ని కష్టాలైనా, ఎన్ని కన్నీళ్ళైనా యేసయ్యను వదల్లేవు. సిలువ అర్థమైతే అని చెప్పా. ఎందుకంటే ఒక్క మాట చెప్తా, అసలు ఆ కఠిన సిలువలో ఏ పాపమెరుగని పరిశుద్ధ దేవుడు ఈ పాపిని ప్రేమించి, వీడింకా పాపి అయి ఉండగానే, మళ్ళీ మంచోడు కాదు, చెడిపోయినోడే వీడు. ఈ చెడిపోయినోడు చెడిపోయినోడుగా ఉండగానే ఈ పతితుని కొరకు, ఈ చెడిపోయిన వాని కొరకు, ఈ నీచుని కొరకు, యధముని కొరకు, ఈ దౌర్భాగ్యుని కొరకు, ఈ అసహ్యుని కొరకు అన్ని దెబ్బలు తిని, అన్ని గాయాలు పొంది, రక్తమంతా నేలను గార్చి ఆ ప్రాణమే నిలువున దారబోసాడు. ఇంత ప్రేమించాడే, ఇంత ప్రేమించాడే, ఇంతగా నన్ను ప్రేమించిన వాడు, ఏది నేను పాపినై ఉండగానే నన్ను ఇంత ప్రేమించినోడు, ఆయన రక్తంలో కడగబడి పరిశుద్ధుడైన ఈనాడు నన్ను వదిలిపెడతాడా? నా అప్పులు తెలియవు, నా అప్పులు తెలియవు, నా రోగం తెలీదు, నా సమస్యలు తెలీదు, నా ఆకలి బాధలు తెలీదు, నా మీదకి వచ్చిన నిందలు తెలీదు, నాకేవేవి కొదువుగా ఉన్నాయో తెలీదు, అన్నీ తెలుసు. నాకు రెండు తెలుసు. ఒకటి, నన్ను యేసు ప్రాణం కంటే అమితంగా ప్రేమిస్తున్నాడని తెలుసు, నంబర్ వన్. నాకు ఇంకొకటి తెలుసు, నాకున్న సమస్త అవసరతలు, బాధలు, ఇబ్బందులు అన్నీ కూడా ఆయనకు తెలుసు. మరి ఇంతసేటు ప్రేమించేవాడు నాకు వాటిని ఉండనిస్తున్నాడంటే నా మేలుకే. ఈ ఇంత మాత్రం అర్థం కాకపోతే ఇక మనమేం మేధావులు అండి? మేధావులం అవుతాం, మేధావులం కాదు. దేవునికి స్తోత్రం. చెప్పండి, యేసు నిన్ను ప్రేమిస్తున్నాడా? ఎంతమంది ఒప్పుకుంటారు? నన్ను కాక ఎవరిని ప్రేమిస్తాడా? నా నన్నే ప్రేమిస్తున్నాడు నా యేసయ్య. ఎంతమంది? అరే వెంటనే దించారు, అందరూ ఒప్పుకుంటున్నారా యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడని? ఎంత ప్రేమిస్తున్నాడు ఏంది చెప్పాలి, ఆ మాట చెప్పాలి, డౌట్ లేదుగా. రైట్, వదిలేసేయండి. నీ నీకున్న ప్రతి సమస్య, ప్రతి బాధ, ప్రతి అక్కర, ప్రతి ఇబ్బంది ఆయనకు తెలుసా తెలియదా? ఇది కూడా చేతులు ఎత్తాలి.
తెలుసు కదా? రైట్, దించేసి తెలిసి మరి ఎందుకు ఉండనిచ్చాడు అంటే నా మేలు కొరకే వాటిని అనుమతించాడు అని ఎంతమందికి తెలుసు? ఇప్పుడు కూడా చేయెత్తాలి తెలిస్తే. ఈ మూడు తెలిసినాక ఇంకా బాధ ఎక్కడుంది? ఉందా? గాఢంధకారపు లోయలలో నేను సంచరించిన దేనికి భయపడను. గాఢంధ పాడ
కారపు లోయలలో నేను సంచరించిన దేనికి భయపడను.
నీ దుడ్డు కర్రయు నీ
నీ దండమును అనుదినం అనుక్షణం కాపాడునే. నీ దుడ్డు కర్రయు నీ దండమును అనుదినం అనుక్షణం కాపాడునే. ఆనందమే పరమానందమే ఆశ్రయపురమైన యేసయ్యా నీలో.
హల్లెలూయా. అయ్యా అంతా బాగానే ఉంది కానీ మనకు ఒక స్థిరమైన ఉపాధి మార్గం దొరకలేదు కదా, యేసయ్యను ప్రార్థన చెయ్యయ్యా అంది. హైదరాబాద్లో నేను ఉన్నప్పుడు మా మదరు ఎన్నో వ్యాపారాలు చేసాము, అన్నీ పోయినాయి, ఈ తిప్పలు పడి ఆ ఊరు ఆ ఊరు దేశదిమ్మరలాగా తిరుగుతున్నాము. ఏదన్నా ఒక స్థిరమైన ఉనికి, మనకంటూ ఒక ఆశ్రయం, మనకంటూ ఒక స్థిరమైన ఉపాధి మార్గం ఏదన్నా దేవుడు చూపించాలి కదయ్యా. ఏందయ్యా మరి ఇంత ప్రేమిస్తున్నాడని చెబుతావు, మనల్ని ఏం పట్టించుకోడు అని చెప్పా. ఏం చింతపడదు, ఆయన మన ఆత్మను రక్షించడానికి ప్రాణం పెట్టినోడు మన శరీర అవసరత తీర్చలేడా? యేసయ్య ప్రేమిస్తున్నాడమ్మా మనల్ని. ఖచ్చితంగా ఆయన మనకు మేలు చేస్తాడు. ఆయన్ని ప్రేమిస్తున్నాడు. ప్రేమించాడు అనడానికి సిలువే సాక్ష్యం. కొంతమంది అన్యులు అంటారు, మీరు కూడా సిలువనే పెట్టుకొని మొక్కుతున్నారుగా, సిలువ మీకు విగ్రహంగా అంటారు. ఒరే బాబు, సిలువ మాకు విగ్రహం కాదు, నీ తలకాయగా. సిలువకి ఎవడు మొక్కుతాడ్రా పిచ్చోడా? సిలువకి ఎప్పుడు మేము నమస్కారం చేయం. సిలువ ఎలాంటిదంటే, ఇండియా ఒకడికి శిక్ష మరణదండన విధించాలంటే ఉరి శిక్ష వేస్తారు. అదే ఇండియా చట్టం అక్కడుంటే అలాంటి శిక్ష వేసేవాళ్ళేమో. ఇండియన్స్కి ఉరితాడెంతో అక్కడ సిలువ అంత. కాబట్టి సిలువ నమస్కార పాత్రమైంది కాదు. సిలువలో వేలాడిన యేసు, నా పాపముల కొరకు బలి అయిన యేసు, ఆయన ప్రేమ, ఆయన వ్యక్తిత్వం దాని మీద రుజువు చేసుకున్నాడు కనుక సిలువ చూసినప్పుడు దాని మీద మా యేసయ్య పెట్టిన ప్రాణత్యాగం అనేది మా జ్ఞాపకాల్లోకి వచ్చిద్ది. ఆ ఆ సిలువ ఎందుకు అని అంటావు నువ్వు చర్చిలోకి వచ్చి. ఎందుకు అన్నప్పుడు మేము నీకు సమాధానం చెప్పాలిగా. ఆ సిలువ మీదనే మా ప్రాణప్రియుడు మా కొరకు ప్రాణం పెట్టింది.
మా కోసమే కాదు నీ కోసం కూడా ప్రాణం పెట్టింది ఆ సిలువ మీదనే అనే ఆ ఆధారం సాక్ష్యం చూపించడానికి తప్ప మేము దండాలు పెట్టుకొని అమ్మా సిలువమ్మ తల్లే, సిలువమ్మ స్వామే అని సిలువలకి మొక్కడానికి కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తెలియని వాళ్ళు వచ్చినప్పుడు సాక్ష్యం చూపించడానికి మేము కూడా ఆ సిలువ మీద మేము ఏ పరిస్థితుల్లో వచ్చినా సిలువ ఎందుకు ఉంటుందో తెలుసా? చర్చిలో క్రాస్ ఎందుకు ఉంటుందో తెలుసా? ఎప్పుడు ఏ స్థితిలో నువ్వు వచ్చినా దాని వైపు చూడగానే దాని మీద ప్రాణం పెట్టినంతగా నా యేసు నన్ను ప్రేమించాడు, ఆయన నన్ను వదిలిపెడతాడా అన్న భరోసా. ఆయన నన్ను వదిలిపెడతాడా? అదిగో ఆ సిలువ మీదే కదా నా కోసం అంతగా బలైపోయింది, అంతగా నన్ను ప్రేమించి ప్రాణం పెట్టినవాడు, అదిగో సిలువే సాక్ష్యం, దాని మీదనే పెట్టింది ప్రాణం. కాబట్టి ఇంత ప్రేమించేవాడు నా లేమిని ఎరుగడా? ఇంత ప్రేమించిన వాడు నా అడుగు జారినప్పుడు పైకెత్తడా? చిచ్చి అపవిత్రుడా పో అంటాడా? అమ్మో ప్రాణం కదా నేనంటే నా యేసయ్యకి, నన్ను విసర్జించడు అని తేరుకొని మళ్ళా ఆయన వైపు తిరగటానికి ఒక సాక్ష్యంగా అది అంతవరకే కానీ దానికి నమస్కారాలు చేసుకొని మొక్కటానికి కాదు. చర్చిలో క్రాస్ ఎందుకంటే ఎందుకు? దేవునికి మహిమ. కాబట్టి సిలువ నీకు అర్థమైతే, సిలువలో యేసు చూపిన ప్రేమ నీకు అర్థమైతే ఇక దేనికి కూడా భయపడవు. ఎందుకంటే అంతగా ప్రేమించిన వాడు నా ప్రతి పరిస్థితి ఎరుగున్నాడు కనుక ఆయనే చూసుకుంటాడు. నాకు ఎప్పుడు ఏది కావాలో ఆయనకి తెలుసు. అనవసరంగా నేనెందుకు జుట్టు పీక్కోవాలి, టెన్షన్ పడాలి? అరే చింత మొత్తం నా మీద వేసి నువ్వైతే విశ్రాంతి పొందమని ఆయన చెబుతుంటే నీకెందుకు లే ప్రభువా, ఎంతమంది బరువు అని మోస్తావు, నా బరువు నేనే మోస్తాలే అని బుద్ధిహీనంగా మాట్లాడతావేంటి? ఏసైనా నవ్వుకుంటాడు, వెర్రిముఖం, నాకు బరువేంది? ఆర్టీసీ బస్సు నలభై మందికో ఎంతమందికో ఉంటుంది స్ట్రెంత్, ఇంతమందికని. ఏమండి పది మంది ఎక్కినాక పదకొండో వాడు ఓ పది మంది కూర్చున్నారు పాప, అది ఎక్కడ మోసిద్ది అని దిగాడు అనుకో, బస్సు ఏమనుకుంటుంది? ఒరే వెర్రి ముఖమా, నువ్వు కాదురా, నీలాంటి వాళ్ళు ఇంకా ముప్పై మంది ఎక్కినా మోస్తా. ఎకో బస్సుకు ఒకవేళ ప్రాణం ఉండి నోరుంటే అదే అంటది, అవునా కాదా? అట్లాగా యేసయ్య భరించేది నిన్ను నన్నే కాదు, కోటాను కోట్ల ప్రాణులను.
కోటాను కోట్ల ప్రాణులను, సముద్రపు చేప, ఆకాశ పక్షి, క్రిమి కీటకాదులను, అరణ్యపు మృగములను, జంతుజాలమును, ఈ భూలోకం మీద మనమేనా ప్రాణులం? కోట్ల కోట్ల ప్రాణులున్నవి, వాటన్నిటికీ ఎవ్రీడే ఆహారం పెడుతున్నాడంట ఆయన. వామ్మో, ఆయన గురించి ఆలోచించుకుంటే మైండ్ పోయిద్ది, మెంటలెక్కిద్ది. మనం ఇంట్లో పెంచే కుక్క పిల్లకి సరిగా కూడు పెట్టం మనం. మళ్ళా హ్యా పప్పీ దదా అంటే తోక ఊపుకుంటూ వస్తుంది అది. మళ్ళా ఎప్పుడన్నా ఊరు పోయామంటే, ఒకరోజు అదనంగా ఉన్నామంటే ఇది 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 బబ్బ అలా ఊరు వెళ్ళిపోయి బంధువులు బలవంతం పెట్టారు, ఒకరోజు అక్కడ ఆగామనుకో, ఇక మన పప్పి గాలిందే. అంటే కొంతమంది పప్పి అని పేరు పెట్టున్నారు, అమ్మ మిమ్మల్ని కాదు, కుక్క పిల్లలు పప్పి ఏదో పేరు పెట్టి పిలుస్తారు, టామీ అది ఇదని. మొన్న ఎవరో ఒకళ్ళు ఒకళ్ళు పిలుస్తున్నారు, కుక్కకి ఏం పేరు పెట్టినారు, ఏ డేవిడ్ అంట. ఓవా, ఎంత దారుణమైన విషయం ఇది. ఆత్మాభిషిక్తుడైన దైవజనుడి పేరు కుక్కకు పెట్టింది అమ్మగారు, డేవిడ్ అంటుంది. లాగా ఒకటి గుద్దుదామనిపించింది, పనికి మాలిందని దావీదుని కుక్కతో పోల్చావా నువ్వు? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తెలీదా మీకు ఇట్టా కూడా పెట్టేవాళ్ళు ఉన్నారని? పైత్యం నా క్షణానికంటే అట్నే పెడతారు. ఆ భక్తుడు ఎవరు, ఆయన స్థాయి ఏంటి, ఆయన ఎంతటి అభిషిక్తుడు, ఆయనకు ఆ పేరు తీసుకెళ్ళి కుక్కకు పెట్టి డేవిడ్ అంటుంది. అరే, ఒక కుక్కను పెంచితే దానికి టైంకి ఫుడ్ పెట్టాం మనం, పనుల్లో పడిపోయి. కానీ సకల చరాచర జీవకోటి మొత్తానికి కూడా వాటి వాటి టైం ప్రకారం వాటికి ఆహారం అందేటట్టు చేస్తున్నాడు ఆయన. పాడతాంగా చాలాసార్లు, విత్తని పక్షులను నిత్యము పోషించుచున్నావు, విత్తని పక్షులను నిత్యము పోషించుచున్నావు, నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా, నీ ఉన్నంత వరకు నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా, నీ ఉన్నంత వరకు ఆశ్చర్యకరుడా.
నా ఆలోచన కర్తవు, ఆశ్చర్యకరుడా, నా ఆలోచన కర్తవు, నిత్యుడగు తండ్రివి నా SHALEM RAJU, నిత్యుడగు తండ్రివి నా SHALEM RAJU.
స్తోత్రం. అరే అవేమి పొద్దున్నే లేచి విత్తనాలు విత్తి వ్యవసాయం చేసి పంట పండించుకొని తింటాయా పక్షులు? ఏ జంతువులన్నా అట్లా తింటాయా? మనిషి ఒక్కడేనండి అట్లా చేసేది, ఇక ఏ ప్రాణి కూడా అట్లా కాదు. వాటికి మనకి చిన్న తేడా చెప్తా. కొన్నిసార్లు కొన్నిసార్లు కాదు, చాలాసార్లు మనకంటే అవి చాలా బెస్ట్ అనిపిస్తాయి. వాటిని చూసి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఒకటి ఉంది. ఏంటో తెలుసా? ఈరోజు ఫుడ్ దొరికితే శుభ్రంగా తిని హాయిగా ప్రశాంతంగా నిద్రపోతాయి అడవి జంతువులు, ఆకాశ పక్షులు. ప్రొద్దుటే లేచి పక్షులు కిలకిలా రావాలతో ప్రభువుని స్తుతిస్తాయి. ఓ దేవా, ఇదిగో ఆహార అన్వేషణ కోసం బయలుదేరుతున్నాము, నిన్న మా కడుపు నింపిన దేవుడు ఈరోజు కూడా నువ్వే మాకు దిక్కు. మాకేమి గరిసె లేదు, మేము దాచిపెట్టుకోవటానికి ఏం బ్యాంకులు లేవు, మేము ఒట్లు పోసుకోవటానికి ఏమీ లేవయ్యా, మేము ఆహారం దాచిపెట్టుకోవటానికి ఏమీ లేదు. ఏ రోజుకు ఆ రోజు మాకు ఆ కడుపు నింపుతుంది నువ్వే. ఈరోజు కూడా బయలుదేరుతున్నాను దేవా, నాకు అంత ఆహారం దొరికేట్టు చేయని అలాగ వెళ్ళి అది కడుపు నిండా తింటది, గూట్లో ఉన్న పక్షి పిల్లలు కూడా తెచ్చి పెట్టుకుంటుంది. దానికి దొరికేటట్టు చేస్తాడు ఆహారం ఆయన. ఏమి లేదు, సింపుల్. మిగిలిన ప్రాణులన్నీ తమ యొక్క ప్రతి అవసరత కొరకు దేవునికెళ్ళే చూస్తాయి. మనమేమో పక్షులు, జంతువులు, ఈ ఈ లోక సంబంధం, భూమి మీద మనకున్నటువంటి సకల చరాచర జీవ ప్రాణులు మిగిలినవన్నీ దేవునికి వెళ్ళి చూస్తే మనం మాత్రం మనకెళ్ళను పక్కోళ్ళకి వెళ్ళి చూస్తాం. అది తేడా. అందుకే మనం నేర్చుకోవాలి ఒకటేంటంటే, అబ్రహాము కనులెత్తి చూచినప్పుడు పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న పొట్టేలు ఆయనకు కనబడేను అని ఉంది. కనులెత్తి చూశాడంట. ఇసాకును దించేయమన్నావు, మరి బలిపీఠం మండుతుంది, మరి దాని మీద అర్పణ అర్పించాలి, మరి ఏ ప్రాణి లేదు కదా ఇక్కడ, మరి గొర్రె లేదు కదా, పొట్టేలు లేదు కదా అని చెప్పి ఏందయా మరి ఒట్టిగా బలిపీఠం కాలిపోతుందంటే దేవుని వైపు చూస్తే కొమ్ములు పొదలో తగులుకొని చిక్కుపడిపోయిన పొట్టేలను చూపించాడు. అంతకుముందు కూడా అక్కడే ఉంది, కానీ అబ్రహాంకి కనపడలా. ఎప్పుడు కనపడిందంటే ఎప్పుడు అబ్రహాం దేవుని వైపు చూశాడో అప్పుడు చూపించాడు దేవుడు, అక్కడే ఉంది చూసుకో పరిష్కారం అని.
అన్నయ్య దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు కానీ అన్నయ్య చాలా అప్పుల ఊబిలో నెట్టేశాడు అన్నయ్య, అసలు బయటపడతానో లేదో డౌటేనన్నయ్య, చచ్చిపోదాం అనుకుంటున్నాను అన్నయ్య, మరీ కొద్ది గొప్ప అప్పు కాదన్నయ్య, ఇంతసేటు అప్పు అన్నయ్య అంటే ఆ రేంజ్లో తగిలితే గానీ నువ్వు బెండ్ అవ్వలా బాబు. అర్థమైందా? ఒక్కొక్కళ్ళకి ఎక్కిన పైత్యం దించాలంటే వాళ్ళ రేంజ్కి తగ్గ డోస్ ఇవ్వాలన్నమాట. ఇప్పుడు కొంతమంది మనకి మెంటల్ ఎఫెక్ట్ వచ్చిన వాళ్ళు కనపడతారు మనకి. వాడిని కంట్రోల్ చేయాలంటే చిన్న చిన్న బిళ్ళలు వేస్తే ఆగడు వాడు, రెండు మూడు ఇంజక్షన్లు పడవాల, పొడిచినప్పుడు ఇక వాడు అప్పుడు మౌనంగా ఉంటాడు. అట్లాగే ఒక్కొక్క వ్యక్తి యొక్క స్థాయిని బట్టి వాళ్ళకున్నటువంటి తత్వాన్ని బట్టి వాళ్ళని కంట్రోల్ చేసి డౌన్ చేసి బెండ్ చేసి లోపరిచి ఆయన పాదాల దగ్గర తెచ్చుకోవాలి, ఆయన మీద పూర్తిగా డిపెండ్ అయ్యేటట్టు చేసి వాడిని కాపాడాలి అంటే వాళ్ళ రేంజ్కి తగ్గ కోటింగ్ పడాలన్నట్టు. అది కూడా ఆయన ఏం సొంతంగా ఇవ్వడు, జస్ట్ ఆ పరిస్థితి వానికి వచ్చేటట్టు తలుపులు తీస్తాడు అంతే, తలుపులు తీస్తాడంతే. అప్పుడు అందులో ఇరుక్కుపోతాడు. ఇరుక్కుపోయి కడలేని కడలి తీరము అని నేను పాడుతుంటే అంటుంటాడు అన్నమాట. ఎందుకు? డోసు పడింది, లేకపోతే లొంగదు. కాబట్టి అన్నయ్య ఇంత పెద్ద సమస్య నాకెందుకు అని అంటే ఆ రేంజ్లో తగిలితేగా నువ్వు లోబడలా, లోబడవు. మరి ఇప్పుడు లోబడ్డాగా, లోబడ్డావు కదా, తీసేస్తాడులే ఓపిక పట్టు. లోబడ్డానని నువ్వు నాకు చెబుతున్నావు బాబు, నీ హృదయం పూర్తిగా లోబడిందో మొండి కోడెదూడలాగా పెడసరంగానే ఉందో ఆయనకు తెలుసు.
లోబడిందో దూడలాగా పెడసరంగానే ఉందో ఆయనకు తెలుసు.
నిజంగా నేను నీ ఆంతర్యం కూడా లోబడిపోయిందని అర్థమైన నాడు నువ్వు ఉంచమన్నా ఉంచడా ఆగచాట్లు. నువ్వు ఆయన అనుకున్న పొజిషన్లోకి బెండ్ అయిన నాడు ఏ నువ్వు ఉంచమన్నా ఉండదు నీకు, అది తీసేస్తాడు అంతే. నువ్వే చెబుతావు సాక్ష్యం. నేను చెప్తున్నా, ఎంత పెద్ద సమస్య అయినా దానికి పరిష్కారం యేసయ్య దగ్గర ఉంది. నీకు అందుబాటులోనే ఉంటుంది, నీ దగ్గరే ఉంది, నీకు అందుబాటులోనే పెట్టాడు. కానీ నీకు అది కనపడదు. ఎప్పుడు కనపడదు అంటే పక్షి, భూ జంతువు, సముద్రపు మత్స్యం ఎలాగ దేవుని వైపు చూసి పొందుకుంటాయో, భక్తులు ఎలాగైతే దేవుని వైపు చూసి పొందుకున్నారో అలాగ నువ్వు మోకరించి, అయ్యా ఇక నువ్వు నాకు దారి చూపించకపోతే నాకు దిక్కు లేదని ఆయన వైపు కనులు ఎత్తటం మొదలుపెట్టిన నాడు పొదలో తగులుకొని కొమ్ములు తగులుకొని ఉన్నటువంటి పొట్టేలను అబ్రహాంకు అందించినట్టు నీ సమస్యకు పరిష్కారం అందుబాటులోనే చూపిస్తాడు.
అందుబాటులోనే చూపిస్తాడు.
ఆశ్చర్యపోతావు నువ్వు
ఆశ్చర్యపోతావు.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా
ఎక్కడెక్కడో వెతుక్కుంటాం మనం, మన చంకలోనే పెడతాడు ఆయన, మనకు కనపడదు అది.
ఎక్కడెక్కడో వెతుక్కుంటాం మనం, చంకలోనే పెడతాడు ఆయన, మనకు కనపడదు.
ఊరు మొత్తం తిరుగుతాం.
ఊరు మొత్తం తిరుగుతాం.
నేను చెప్పేది ఒట్టి మాట కాదు, నిజం.
నేను చెప్పేది ఒట్టి మాట కాదు, నిజం.
ఎప్పుడైతే నువ్వు ఆయన వైపు చూస్తావో అప్పుడు ఆయన చెబుతాడు, ఎక్కడెక్కడో తిరుగుతావు అదిగో పక్కన అంటాడు.
ఎప్పుడైతే నువ్వు ఆయన వైపు చూస్తావో అప్పుడు ఆయన చెబుతాడు, ఎక్కడెక్కడో తిరుగుతావు, అదిగో పక్కన.
దేని ప్రభా ఇక్కడే ఉందిగా ప్రభా అంటాడు.
ప్రభా ఇక్కడే ఉంది ప్రభా.
అవును భక్తుడు, అక్కడే ఉంది చూడు.
అవును భక్తుడు, అక్కడే ఉంది.
దేనినైనా ఇన్ని రోజులు నాకు కనపడలేదు, నీకు కనపడితే నేనెందుకురా?
దేనినైనా ఇన్ని రోజులు నాకు కనపడలేదు, నీకు కనపడితే నేను ఎందుకురా?
నువ్వు నా వైపు చూడాలి, నేను నీకు పరిష్కారం చూపించాలి, అంతే.
నువ్వు నా వైపు చూడాలి, నేను నీకు పరిష్కారం చూపించాలి, అంతే.
వేరే దిక్కు లేదు.
వేరే దిక్కు లేదు.
ఓవర్ యాక్షన్ మానుకో, ఎగస్ట్రాలు చేయొద్దు, సచ్చినట్టు మోకాళ్ళేసి దేవుని వైపు చూడు.
ఓవర్ యాక్షన్ మానుకో, ఎగస్ట్రాలు చేయొద్దు, చచ్చినట్టు మోకాళ్ళు వేసి దేవుని వైపు.
పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేయొద్దు. చూడు, నువ్వు ఎన్ని రోజులు చూస్తావో చూడు, పట్టుదలగా చూడు. పరిష్కారం దేవుడు ఇవ్వకపోతే అప్పుడు అడుగు. మనుషులను నమ్మి పాడైపోయిన ఉన్నాడు, దేవుణ్ణి నమ్మి పాడైనోడు చరిత్రలో లేడు. మనుషుల వైపు చూసి నాశనమైనోడు ఉన్నాడు, కానీ దేవుని వైపు చూసి పాడైపోయినోడు లేడు. చూడు, ఏ పరిస్థితికైనా చూడు ఆయన వైపు, ఆయన చాలినవాడు. ఆయన నిన్ను అమితంగా ప్రేమిస్తున్నాడు. ఆయన చిత్తం చొప్పుననే నీకు ఆ పరిస్థితులు అనుమతించాడు. ఆయన ఆయన ఒక్క మాట అనుకుంటే నీకు ఆ పరిస్థితులు ఉంటాయా? ఒక్క మాట అనుకుంటే అసలు రానిచ్చేవాడే కాదు. అదంటూ నీకు వచ్చింది అంటే ఆయన అనుమతి లేకుండా ఎట్లా వస్తుంది? అనుమతించాడు అంటే దాని అవసరత నీకు ఉందని అర్థం. ఒక ఇప్పుడు నొప్పి అయిపోయింది, బాధ అయిపోయింది, గాయం అవుతుంది, చూడు ఆయనకి వెళ్ళి చూడు. మత్తయి సువార్త ఎనిమిదిలో కుష్ఠరోగి యేసయ్యని అడిగినట్టు అడుగు, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయి, లేదు నీకు అవసరం రా అంటే అలానే ఉంచయ్యా అన్నట్టుగా ఆయన వైపు తిరుగు. అవసరం ఇంకా అవసరం లేదు నాన్న, అయిపోయిందిరా, ఇంకా నేను అనుకున్న పొజిషన్లోకి నువ్వు వచ్చావు, ఇంకా తీసేస్తున్నానని చెప్పి తీసేస్తాడు. ఏముండదో అది. నేను ఘంటాపథంగా ఎప్పుడు చెప్పినా మొత్తుకొని చెప్పేది అది. ఇది అర్థమైనోడు వేదన పడడు, ఆయనను బట్టి ఆనందిస్తూ ఉంటాడు. నేను చెప్పా, ఏదో ఒక మార్గం చూపిస్తాడమ్మా, నువ్వేం వర్రీ కావద్దు, ఖచ్చితంగా చూపిస్తాడు అని నా తల్లికి చెప్పాను. ప్రార్థన చేశాం. నిజంగానే నేనున్న ఈ పట్టణంలోనే నాకు మంచి స్థిరమైన ఉపాధి చూపించాడు. బిజినెస్ ఏర్పాటు చేసి దానిలో అభివృద్ధి కూడా ఇచ్చాడు ఆయన. నాతో పాటు అదే బిజినెస్ ఏడుగురు పెడితే ఆ ఏడుగురికి లేని సమృద్ధిని దేవుడు నాకు అందులో ఇచ్చాడు. మళ్ళీ వాళ్ళందరూ మెయిన్లో ఉన్నాళ్ళు, నేను ఆఖరిలో ఉన్నాను. వాళ్ళందరినీ దాటుకొని బిజినెస్ నా దగ్గరకు వచ్చేది, కొనడానికి నా దగ్గరకు వచ్చేవాడు. నేనేం లేదు, మొత్తం సరుకు రెడీ చేయటం, వెళ్ళి మోకాళ్ళు వేయటం, ప్రార్థన చేయటం, అన్నీ చూసుకుంటా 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 నా దగ్గరకు వచ్చేవాళ్ళు తీసుకొని వెళ్ళిపోయేవాళ్ళు. అట్లా చేశాడు యేసయ్య. కాబట్టి ఆయన చేస్తాడు, చింతపడాల్సిన అవసరమే లేదు.